అందరికీ నమస్కారం. నేను మీ భావరాజు పద్మిని. నిన్నటి రోజున మా Acchamga Telugu ప్రచురణల నుంచి వచ్చిన 111వ పుస్తకం చిగురించిన జ్ఞాపకాలు అనే ఈ పుస్తకావిష్కరణ సభ జరిగింది. ఆ సభలో నా ప్రసంగం సరిగ్గా రికార్డ్ కాలేదన్నారని ఈ రూపంలో మళ్ళీ వీడియోగా అందిస్తున్నానండి. ఈ పుస్తకాన్ని వ్రాసిన వారు ఎవరంటే 82 ఏళ్ల వయసున్న రిటైర్డ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ శ్రీ కొప్పుల ప్రకాశం గారు. ఈ పుస్తకం ఎంత బాగుందంటే ఇందులో మీరు నేను మనలో చాలామంది పుట్టకముందు జరిగిన సంఘటనలు ఉన్నాయి. అంటే అప్పట్లో జీవితం ఎలా ఉండేది, అప్పట్లో ఇబ్బందులు ఎలా ఉండేవి అనేవన్నీ ఉన్నాయన్నమాట. అంటే రజాకారులు వస్తున్నారని తెలిసి ఊరంతా ఖాళీ చేసి వెళ్ళిపోవడం దగ్గర నుంచి, అడవిలో ఒక చిన్న ఎడ్ల బండి మీద వెళ్తుంటే పెద్ద పులి వెంటాడడం దగ్గర నుంచి, సబ్మెరైన్స్లో ప్రయాణం దాకా చాలా విషయాలు ఇందులో ఉన్నాయి. అంతేకాకుండా ఆయన కలిసిన వ్యక్తులు, ప్రముఖులు అందరినీ గురించి ఇందులో ప్రస్తావన చేశారనమాట. అయితే సమగ్రంగా ఈ పుస్తకాన్ని పరిశీలించిన తర్వాత నా మనసులో ఉన్న భావాలని నేను నిన్న వెల్లడించడం జరిగింది. అదేంటంటే ప్రతి ఒక్కళ్ళ జీవితాన్ని రెండు విభాగాలుగా చేసుకుంటే, ఒకటి పర్సనల్ లైఫ్, ఒకటి ప్రొఫెషనల్ లైఫ్ అనుకుంటే గనక ఈ రెండిటి మధ్య బ్యాలెన్స్ అనేది చాలా ముఖ్యమండి. ఈ రోజుల్లో ఏమవుతుందంటే కాలంతో పరుగులు తీస్తూ వెళ్తూ ఉన్నప్పుడు మనిషి జీవించడం మర్చిపోతున్నారా అనిపిస్తుందన్నమాట. రోజు మొత్తంలో ఒక 5 నిమిషాలన్నా సమయం తీసుకుని హాయిగా నచ్చిన పని చేసుకోవడం, నచ్చిన వీడియో చూసుకోవడం, లేకపోతే మంచి పాటలు వినడం, ఇలాంటివి చేయనప్పుడు ఒక ప్రశ్న వస్తుంది రాత్రి పడుకునే ముందు మనకి, have you lived అని వస్తుంది. మనం ఎందుకోసం పరుగులు పెడుతున్నాం, నేను జీవించలేదు కదా, నేను పరుగులు పెడుతూనే ఉన్నాను కదా అని అనిపిస్తుంది. ఇంకొకటి, రోజంతా శ్రమపడి పొద్దున్నెప్పుడో వెళ్ళి రాత్రి ఎప్పుడో వచ్చి మధ్యలో ఇంకా తినేసి పడుకోవడం ఇలాంటివి జరుగుతున్నప్పుడు, అలాగే వారాంతాల్లో కూడా ఆఫీస్ పనులే ఇంట్లో ల్యాప్టాప్లు తెరుచుకుని చేసుకుంటూ ఉన్నప్పుడు ఇంకా రెండో ప్రశ్న వస్తుందండి. ఆ రెండో ప్రశ్న ఏంటంటే have you loved అని. అంటే రాత్రి 10ంటికి వచ్చినప్పుడు పిల్లలు పెళ్ళ మొహం ఎవరిది చూడకుండా తినేసి ఏవో ఒకటి నోట్లో కుక్కుకుని పడుకున్నప్పుడు ఎవరి కోసం అండి కష్టం? కుటుంబాన్ని, స్నేహితుల్ని, ఆత్మీయుల్ని, వీళ్ళని పలకరించడం, వీళ్ళని ప్రేమించడం, అవసర సమయాల్లో వీళ్ళకి దన్నుగా నిలబడడం, ఒక మాట సాయం చేయడం అన్నది చాలా ముఖ్యం. కాబట్టి జీవితంలో ముఖ్యమైన అంశాలు have you lived, have you loved అని ప్రతిరోజు రాత్రి మన్ని మనం పడుకునే ముందు ప్రశ్నించుకుంటే కనుక ఈ రెండిటికి మీరు టిక్కులు పట్టుకోగలిగిన రోజున మీ జీవితం సంపూర్ణమవుతుంది. వీటి ప్రకారంగా నేను చూసినట్లయితే కొప్పుల ప్రకాశం గారు పర్సనల్ లైఫ్లో తన పిల్లల్ని, భార్యని అందరినీ హాలిడేస్కి తీసుకెళ్లడం దగ్గర నుంచి, వారు వాళ్ళందరినీ ఆదరించడం దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి. అలాగే ప్రొఫెషనల్ లైఫ్లో అందరికీ దన్నుగా నిలబడడం, కావలసిన వాళ్ళకి సాయం చేయడం చాలా చక్కగా అనిపించింది అనమాట.
కాబట్టి ఈ పుస్తకం నాకు ఒక సంపూర్ణమైన జీవితాన్ని ఆస్వాదించిన వ్యక్తి రచించిన పుస్తకంగా నాకు అనిపించింది. మరొక విషయం నేను చెప్పాలనుకుని నిన్న చెప్పలేకపోయింది ఏంటంటే, నిన్న ఈ సభకి ఆర్పి పట్నాయక్ గారు ముఖ్య అతిథిగా వచ్చారు. మీ అందరిలాగే నేను కూడా ఆర్పి పట్నాయక్ గారంటే అంతకుముందు ఒక సంగీత దర్శకులనే భావించేదాన్ని అనమాట. ఆయన చేసిన పాటలు ఇవి పాడుకోవడం ఇంతవరకే. అయితే ఒకసారి ఒక చిన్న అనుభవం కలిగిందండి. హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఇక్కడి నుంచి మేము చండీగఢ్ వెళ్తున్నప్పుడు ఒక 6 ఏళ్ల క్రితం అనుకుంటాను. మా అత్తగారు ఉన్నారు, నేనున్నాను, నా చేతిలో హ్యాండ్ బ్యాగ్లు ఉన్నాయి. ఆవిడని ఒక చేతితో పట్టుకుని నేను ఎస్కలేటర్ దగ్గరికి వెళ్తుంటే, అమ్మ పెద్దవాళ్ళు ఉన్నారు కదా, ఎస్కలేటర్ వద్దమ్మా, 2-3 ఎస్కలేటర్లు దిగాలి, అక్కడ లిఫ్ట్ ఉన్నది ఆ పక్కన, అటువైపు వెళ్ళండి తేలిగ్గా ఉంటుందన్నారు. వెనక్కి తిరిగి చూస్తే ఆర్పి పట్నాయక్ గారు. నాకు షాకు. ఈ లోపల నేను కోలుకుని తేరుకుని ఆయన్ని పలకరించి thanks చెప్దామంటే ఈ లోపల వారు దిగి వెళ్ళిపోయారన్నమాట అక్కడి నుంచి. కానీ ఆ సంఘటన నా మనసులో ముద్ర పడిపోయింది. ఏంటంటే, మనం జీవితంలో ఒక మంచి మనసున్న వ్యక్తిగా బ్రతకడం అన్నది చాలా ముఖ్యమని ఆ రోజు నాకు తెలిసింది. ఎందుకంటే ఆయనకు అసలు సంబంధమే లేదు, మేము ఎవరమో తెలియదు, మా అత్తగారు ఎవరో అంతకన్నా తెలియదు. కానీ ఈ దేశ పౌరుడిగా తన చుట్టుపక్కల ఉన్న పెద్దవాళ్ల పట్ల అంత బాధ్యతగా ఒక చిన్న మాటే ఆయన చెప్పింది. కానీ ఆయన చేసిన సంగీతాన్నంతా చెరిపేసేసి ఆ మాట మాత్రం మిగిలిపోయింది. ఉన్నతమైన వ్యక్తిత్వం ఈయనది అని ఒక నమస్కారం పెట్టాలనిపించింది. అలా బతకాలండి. ప్రొఫెషన్ ఏదైనా సరే మనం ముందు అందరినీ ప్రేమించడం ముఖ్యం. తర్వాత బ్రతకడం, మనకు మనం బ్రతకడం, మన కోసం మనం ఒక 5 నిమిషాలన్న రోజులో కేటాయించుకోవడం అన్నది ముఖ్యం. అండ్ మన మంచితనాన్ని, మన వ్యక్తిత్వాన్ని ఎన్ని సవాళ్ళు ఎదురైనా కూడా దాన్ని చెరిగిపోకుండా, చెదిరిపోకుండా పదిలంగా కాపాడుకోవడం ముఖ్యం. అందుకని ఒక 1000 రకాల మాధ్యమాలు కూడా ఇవ్వలేని ఒక అనుభవ సారాన్ని కాచి వడపోచి ఈ పుస్తకంగా మనకి కొప్పుల ప్రకాశం గారు అందించారు. ఇలాంటి బయోగ్రఫీలు చదవడం వల్ల ఒక జీవితానుభవం, ఒక పాఠాన్ని, విలువైన పాఠాలని మనం కూడా నేర్చుకుని మన జీవితంలో కూడా వాటిల్ని అమలు పరుచుకుంటూ మన జీవితాన్ని ఆనందమయం చేసుకునే అవకాశం ఉంటుంది. అందుకని తప్పకుండా ఈ పుస్తకాన్ని చదవండి. ఈ పుస్తకాన్ని వ్రాసిన కొప్పుల ప్రకాశం గారు మా ఇందిరా ప్రియదర్శిని అక్క వాళ్ళ నాన్నగారు అనమాట. ఆ రూపంలో వచ్చింది ప్రచురణకి నా వద్దకి. ఈ ప్రచురణకి అవకాశం కల్పించిన అక్కయ్యకు, వారి కుటుంబ సభ్యులందరికీ, ఈ పుస్తక ఆవిష్కరణ సభకి వచ్చిన వారందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారం.